నమస్కారం. ఈరోజు జాతీయ గద్దర్ సేవా పురస్కార్ అవార్డు నాకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఊహ తెలిసి గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఈ వ్యవస్థలో ఉన్న వ్యత్యాసాలను, అసమానతలను, అంటరానితనాన్ని మీద పోరాటంలో డాక్టర్ బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ పోరాటంలో తగిలిన వారే ఈ గద్దర్ గారు. ఆకాశంలో సూర్యుడు, చంద్రుడు, విప్లవంలో గద్దర్ తప్ప ఇంకెవరూ లేదనేది నా అభిప్రాయం. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా అంటూ గొంతెత్తి తెలంగాణ రాష్ట్రం సాధించడం కోసం ఆయన చేసిన పోరాటం ఈరోజు భారతదేశంలోనే ఎనలేనిది. అదేవిధంగా తెలంగాణ ధూమ్ధామ్కి ధీటుగా ఉత్తరాంధ్ర దబేల్ దుబేలని వంగపండు గారు ఏం పిల్లడో ఎల్దమొస్తావా, ఉత్తరాంధ్ర చితికిపోయిన బతుకులు నిలబెట్టడం కోసం అని చెప్పి గద్దర్ గారు, వంగపండు గారు, నేను హైదరాబాద్లో గద్దర్ నివాసంలో రెండు రోజులు కూర్చోవటం జరిగింది. అదేవిధంగా ఆయన ఎంత మద్దతు ఇచ్చారంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం ఎంత ముఖ్యమో ఉత్తరాంధ్ర రాష్ట్రం ఏర్పడడం కూడా అంతే ముఖ్యం అని చెప్పి స్వయంగా ఏం పిల్లడో ఎల్దమొస్తామని క్యాసెట్ నేను పాడితే స్వయంగా సాగర తీరంలో ఉత్తరాంధ్ర సాక్షిగా గజ్జి కట్టి గలం విప్పి మా ఉద్యమాన్ని ప్రోత్సహించిన మహానుభావుడు గద్దర్. ఈ సమాజంలో అసమానతలను తొలగించడం కోసం ఎనలేని పోరాటం చేసి ఎంతో మంది పోరాట యోధుల్ని అలాంటి వారిని జయరాజు గారు, అలాగే మాస్టర్జీ గారు, కలియుగురు ప్రసాద్ ఇలాంటి వాళ్ళందరినీ ప్రోత్సహించి ఈ సమాజానికి గలం ద్వారా కలం ద్వారా మార్పు తీసుకురావాలని చెప్పి పోరాడిన వ్యక్తి. ఈరోజు ఏ వ్యవస్థలోనైనా మరి వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పే ఒకే ఒక గలం మరి గొంతు పాట. ఆ పాటకి పాట ఉన్నంతకాలం గద్దరు పట్టుకుంటారు, పాట విప్లవం ఉన్నంతకాలం పాట బతుకుంటుంది. ఈ సమాజంలో మార్పు కోసం అలాంటి పాటలనే దిక్సూచిగా ఎంచుకున్న నేను ఈరోజు ఈ సమాజంలో మార్పు కోసం ఐడియాలజీ కలిగిన నాయకులతో నడుస్తున్నానంటే కేవలం ఆ పోరాట పటిమతో ఈ సమ సమాజ నిర్మాణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితం, గద్దర్ గారి జీవితం, అలాగే చాలామంది కవులు, కళాకారులు, గాయకులు జీవితాల ఆదర్శం. అలాంటి పోరాటాల్లో ఎన్నో చేసి ఎంత ఎన్నెన్నో చేసి అవతల తెలంగాణలోను ఇవతల ఉత్తరాంధ్రలోను ఎనలేని పోరాటం చేసిన నాకు ఈ గుర్తింపు ఇచ్చినందుకు వెన్నెల గద్దర్ గారికి, అలాగా మమత మరి ఏదైతే సేవా సంస్థ ఉందో వాళ్ళకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ అవార్డుని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో తీసుకోవటానికి మరి డిసెంబర్ పన్నెండో తారీఖున మరి నేను వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ఈ అవార్డు రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా ఉదయ్ భాస్కర్ గారికి మరి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై హింద్, గద్దర్ అమర్ రహే.